Hey hi friends, welcome to the Keerthi official. So ఈరోజు స్వర్ణగిరికి అయితే విజిట్ అవుతున్నాం. దూరం నుంచి సూపర్ ఉంది, ఇంకా దగ్గర నుంచి ఎంత బాగుంటుందో అని అనుకున్నా. ఫస్ట్ టైం కదా, సో వెళ్తున్నాం. బాగా అనిపించింది temple అయితే, మీరు కూడా వెళ్ళండి. అండ్ సూపర్ అంటే సూపర్ లొకేషన్. మేము మస్తు షాక్ అయిపోయినాం అసలు. ఫోర్ అవర్స్ అసలు ఫోర్ అవర్స్ పట్టింది దర్శనంకి. అంత పబ్లిక్ ఉన్నారు, అయినా దర్శనం సూపర్ అయింది. అసలు ఆ దర్శనంలో అంతా నిలబడినా కూడా అసలు లెగ్స్ పెయినే అనిపించలేదు. దేవుణ్ణి చూడంగానే సూపర్ అంటే సూపర్ ఉంది. దేవుడు కూడా చాలా నచ్చింది. సో ఇప్పుడైతే వెళ్దాం, స్వామి పాదాలను ఫస్ట్ దర్శించుకొని వెళ్ళాలి. సో బాగా అనిపించింది. ఫొటోస్ కూడా దిగినాం. ఇంకా ఇక్కడ కాయిన్స్ పెట్టి మనుషులు ఉన్న కోరిక కోరుకోవాలంట. సో మా ఆయన పెడుతుండు, చూడాలి. మంచిగా అనిపించింది. చాలామంది అసలు నిలబడింది, వావ్ సూపర్. మా మమ్మీ కూడా ట్రై చేసింది, ఇంకా నా కోసం ఏదో కోరిక కోరుకుంటుంది, నిలబడలేదు. మళ్ళా మళ్ళీ ఏం చేసింది, అట్లనే అట్లనే ట్రై చేసింది కానీ కాలేదు. ఇంకా మళ్ళీ వేరే సైడ్కి వెళ్ళేసి అక్కడ సైడ్ చూస్తుంది, ఇక్కడనే ఏమన్నా వస్తుందా అనేసి. సో అక్కడ కూడా చూసింది అనమాట. ఇక అక్కడ ఇక అక్కడ మంచిగానే వచ్చింది కాయిన్ పెట్టడానికి. ఇక అక్కడిక్కడ చేసి పెట్టేసింది మమ్మీ. సో వెళ్తున్నాం పైనకి అయితే, స్టెప్స్ ఎక్కుతున్నాం. మమ్మీ వాళ్ళు ఇంకా మెల్లగా రావడానికి టైం పడుతుందని మేము వీడియో తీసుకుంటూ పోతున్నాం. కొబ్బరికాయ తీసుకొని సో పైనకి అయితే ఎక్కుతున్నాం. ఇంకా మెల్లమెల్లగా అట్లా అట్లనే వెళ్తున్నాం. మేము ఒక ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళినాం టెంపుల్కి. ఇలా ఉంది. ఇంకా అక్కడ ఫోన్స్ అలో లేవు కదా, సో అక్కడ పెట్టేసినాం. ఫోన్స్ మళ్ళీ తెచ్చుకున్నాక ఈ టైం అయింది, చెప్పినా కదా ఫోర్ అవర్స్ అయింది అనేసి. సో ఈ టైం అయ్యే వరకు మళ్ళీ ఫోన్స్ తీసుకునే వరకు చాలా లేట్ అయింది అసలు. చాలా క్రౌడ్ అంటే క్రౌడ్ ఉంది అసలు. ఇంకా ఫోన్స్ వేయంగానే ఫొటోస్ మనం వదులుతామా, అస్సలు వదలం. సో మా డాడీకి అయితే నవ్విస్తున్నా. ఇక లొకేషన్ సూపర్ అంటే సూపర్ అనిపించింది. కొంచెం కొన్ని ఫోటోలు అయితే దిగినాం. ఇంకా మా ఆయన నవ్విస్తూనే అన్నాడు బాగుంది లొకేషన్ అని. ఇక్కడ కూడా టెంపుల్స్ చాలా ఉన్నాయి. అక్కడ వెళ్ళేసి దర్శనం చేసుకొని ఇంకా అక్కడిక్కడ తిరిగేసే వరకు ఎయిట్ అయ్యింది. పోయే వరకు లేట్ అవుతుంది, ఇంకా యాదగిరిగుట్టకి వెళ్దామని అనుకున్నాం. సో ఇక వెళ్ళలేకపోయినాం. ఇక్కడ Hanuman temple, my favourite Hanuman టెంపుల్కి ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాం, మా ఫేవరెట్ హనుమాన్ టెంపుల్కి. సో ఇక్కడ నుంచి బెల్ బెల్ కొడతారు కదా, అక్కడికి వెళ్ళినాం. సో ఇదంతా లొకేషన్ అనమాట, పైనుంచి తీసినాం.
లొకేషన్ క్రౌడ్ చూస్తురు కదా ఈ పబ్లిక్లో, వామ్మో అసలు నేనైతే అనుకోలేను దర్శనం అవుతుందా లేదా అనేసి. సో బెల్ అయితే వెళ్ళినాం, బెల్ సో గంట కాడికి అయితే వెళ్తున్నాం. ఒక్కసారి గంట కొట్టేసి కోరిక కోరుకోవాలంట. మళ్ళీ ఇంకా కోరిక నెరవేరితే నెక్స్ట్ టూ టైమ్స్ వచ్చి కొట్టాలంట. సో బాగుంది కదా అసలు, నిజంగా ఎగ్జాక్ట్ ఫీలింగ్. అసలు ఎంత క్రౌడ్, కొట్టడానికి జాగానే లేదు అసలు. అయినా అట్లనే అట్లనే మా డాడీ హ్యాండ్ పట్టుకొని, ఇంకా మా మమ్మీ నా హ్యాండ్ పట్టుకొని అక్కడిక్కడ దొబ్బుతున్నారు. ఇంకా ఎట్లట్లనో ట్రై చేసేసి కొట్టినాం, ఏదో అంత దేవుని దయ వల్ల, అంతేనా ఫ్రెండ్స్. సో మీరు కూడా విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఈవినింగ్ టైంలో వెళ్ళండి, ఇంకా అసలు పీస్ఫుల్గా ఉంటుంది అసలు మన మైండ్ అనేది, మస్తు అనిపించింది. ఇంకా కోనేరు అంటారు కదా, అక్కడికి వెళ్తున్నాం. సో సూపర్ అంటే సూపర్, నాకు కోనేరు కాడ అయితే సూపర్ అంటే సూపర్ అనిపించింది అసలు. అసలు ఈ విజిట్ మర్చిపోలేకపోతున్నా, ఈ స్వర్ణగిరి టెంపుల్ అనేది బాగా అనిపించింది. ఇంకా మా సో కోనేరుకి అయితే వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్, బాగుంది లొకేషన్ బాగుంది, వెళ్ళండి మీరు కూడా విజిట్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళండి. సో ఇట్లా డబల్ వీడియో పెట్టినా అక్కడ కనిపించాలి, ఫేస్ కూడా కనిపించాలి అనేసి. సో బాగుంది, చూపిస్తాం కోనేరు సూపర్ అంటే అసలు ఎంత బాగుంది, బాగుందంటే బాగుంది, నాకైతే నచ్చింది. ఇంకా చూస్తున్నాము, ఇంత బాగుంది. క్రౌడ్ ఉంది కింద, అయినా కిందికి కూడా వెళ్ళినాం, అక్కడిక్కడ చూసినాం. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయనేసి కిందికి కూడా వెళ్ళినాం అనుకోండి. బాగుంది, పైనుంచి చూసి కిందికి వెళ్ళినాం. ఫొటోస్ దిగడానికి ఇంకా ఫోటోలు కూడా దిగినాం అనుకోండి. ఫోటోలు దిగకుండా ఉంటామా మనం, అస్సలు ఊరుకోము, అంతేనా. బాగుంది, ఇట్లా క్రౌడ్ చాలా ఉంది అబ్బా. ఈవినింగ్ టైం కదా, బాగా అనిపించింది, కొంచెం కూల్ వెదర్. ఇక్కడ గుండం అయితే ఇట్లుంది, బాగుంది. సో ఇంకా వెళ్ళిపోయినాము. సో నెక్స్ట్ యాదగిరిగుట్ట అనుకున్నాం కానీ ఇంకా పోలేము. సో రూమ్ తీసుకున్నాం, అక్కడ నైన్కే క్లోజ్ అంట, నైన్ థర్టీ అయినా అందుకే ఇంకా పోలే. సో బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్.